ఓ మనిషి ఏమైపోతున్నావు? కోవిడ్ తర్వాత నానాటికి దిగజారిపోతున్న మానవతా విలువల గురించి ఒక సమాజంగా మనం ఆలోచించాల్సిన అవసరం, ఏదైనా పరిష్కారం ఉందా అని చెప్పి ప్రయత్నించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చావు కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది. కోవిడ్ తర్వాత గుంట తవ్వినందుకు చనిపోతే నాలుగైదు రెట్లు రేట్లు పెంచేశారు, కట్టెల రేట్లు పెంచేశారు, కాల్చడానికి రేట్లు పెంచేశారు, అలాగే అంబులెన్స్ ప్రతిదీ కూడా, అంటే చావును కూడా ఒక కాస్ట్లీ అఫేర్లా మార్చేశారు. కరోనా మనకి ఏం మెసేజ్ ఇచ్చిందో తెలుసా? నిజానికి రే నీ దగ్గర డబ్బులుంటే సరిపోదురా, నువ్వు చస్తున్నానన్నప్పుడు నీకోసం వచ్చే నలుగురిని సంపాదించుకోరా, నువ్వు చచ్చిన తర్వాత నీకోసం ఏమీ ఆశించకుండా కాటికి వచ్చే ఒక పదియో పాతిక మంది నువ్వు సంపాదించుకోరా అని మెసేజ్ ఇచ్చింది. మనం దాన్ని రివర్స్లో తీసుకున్నాం. అప్పుడు కరోనాలో చచ్చిపోతే ప్రతిదానికి డబ్బులు అవసరమైనాయి కాబట్టి డబ్బులు సంపాదించుకోమని చెప్పింది అని మనం అనుకుంటున్నాం. కానీ డబ్బులున్న వాళ్ళు అందరూ బ్రతకలేదండి. డబ్బు బ్రతికించలేకపోయిందండి కరోనాలో. ధైర్యం ఉన్నోడు బ్రతికాడు. ఆ ధైర్యం ఎవడుకుందో తెలుసా? నా వెనకమాల పది మంది ఉన్నారు అని అనుకున్న వాళ్ళకి ఆ ధైర్యం వచ్చింది. ఇప్పుడు పల్లెటూరులోనంట ఎవరన్నా చిన్నాళ్ళు చనిపోతే కనుక ఒక రెండు ఫుల్ బాటిల్స్, రెండు థమ్స్అప్ పెద్ద బాటిల్స్, ఒక క్యానుడు చికెన్ నాన్ వెజ్ లేకపోతే కనుక కాటికి వాళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు తప్పించి, ఒత్రికులు తప్పించి ఇంకో పది మంది కూడా వచ్చే పరిస్థితి లేదట. మందు పోయాలట, నాన్ వెజ్ పెట్టాలట. ఏంటిది? మన ఆంధ్ర సైడ్ నేను చెప్తున్నాను, కృష్ణా గుంటూరు జిల్లాలో జరుగుతుంది నేను చెప్తున్నాను. ఇది దాదాపు అన్ని చోట్ల కూడా అలాగే ఉంది. నెమ్మది నెమ్మదిగా వచ్చేస్తుంది ట్రెండ్. ఎంత భయంకరమైన ట్రెండ్ అండి ఇది, ఎంత దారుణం అండి ఇది. ఇలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నామా అని అనిపిస్తుంది. ఇలాంటివి చూసి చూసిన కొద్దీ ఎవరికీ కూడా సమాజం కోసం మంచిగా బ్రతకాలనిపించడు. ఇక్కడ సమాజం అంటే ఒకరికొకళ్ళని సహాయం చేసుకుంటూ బ్రతకటం సంఘం, సమాజం అని అంటే. కానీ కోవిడ్ తర్వాత నేను గమనిస్తుంది ఏంటంటే ఒకరికొకరు మోసం చేసుకుంటూ ఎవరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు రూపాయి దందుకుందాం, తొందరగా తక్కువ కష్టంతో ఎక్కువ దందుకున్నాం అన్నట్లు మారిపోతున్నారు చాలామంది. వీళ్ళ మధ్యలో కొంతమంది న్యాయంగా ఉన్నా కూడా వాళ్ళు నెమ్మదిగా మారిపోయే పరిస్థితి ఇలాంటి దారుణాలు కనుక చూస్తూ ఉంటే కనుక. ఇప్పుడు ఇంకా ప్రమాదకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక తప్పు చేశాను, ఆ తప్పు చేశాను అనే కాన్షియస్నెస్ అంటే కనీసం నా ఆత్మకు కూడా నేను సమాధానం చెప్పుకోకుండా నేను చేసే అన్యాయాన్ని న్యాయము అనుకుని కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు చూసారా. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయారు. అంటే ఒక అన్యాయం చేయటం అనేది నార్మల్, సహజం అనే స్థితికి ఈరోజు మనం ఉన్న సమాజం వచ్చేసింది. అదేంటండి చావు కాస్ట్లీ అయిపోవటం ఏంటి? చావుకు వెళ్ళాలంటే ముందు ముక్క ఒప్పించాల్సిన అవసరం రావటం ఏంటి?
ఎంతకు దిగజారిపోతున్నాం? దీనికి మూలం ఒకటైతే ఆల్కహాలిజం, ముందుకు బానిసలైపోవటం జనం. దీన్ని కొంత అడ్రస్ చేయాలి. ఓవరాల్గా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఈరోజు హనుమాన్ జయంతి, వచ్చే సంవత్సరం హనుమాన్ జయంతి లోపున దీనికి సంబంధించి నా ప్రయత్నం, దేవుడు నాకు ఇచ్చిన శక్తిలో నా ప్రయత్నం నేను చేస్తాను. మీకు ఏమన్నా వీలుంటే మీ ప్రయత్నం కూడా చేయండి. మనం ప్రతి పల్లె లెవెల్లో మనం దీన్ని మార్చుకునే ప్రయత్నం చేద్దాం.